ప్రతి ఏటా పూరిలో నిర్వహించే జగన్నాథుని యొక్క రథయాత్రకు సర్వం సిద్ధం. జగన్నాథుని యొక్క నందిఘోష, తాళధ్వజ, దేవదలన అనే మూడు రథాలు కూడా అంగరంగ వైభవంగా సిద్ధమయ్యాయి. జగన్నాథుని రథయాత్ర నిర్వహించే ఈ కిలోమీటర్ రోడ్డు మొత్తాన్ని కూడా సోయగాలతో అందంగా అలంకరించారు. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠాభిషేకం రత్నవేదిక నుంచి స్వామివారిని తీసుకొని వచ్చి జ్యేష్ఠమాసంలో జరిపేటువంటి అభిషేకానంతరము స్వామివారు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర సమే సుభద్రాదేవి సమేతులై అభిషేకానంతరము పదిహేను రోజుల పాటు స్వామివారిని దర్శనాలు నిలిపివేసి స్వామివారు ఒక్కపోతలో ఉండి జ్వర జ్వరంలో ఉంటారు. ఆషాఢ అమావాస్య అనంతరము ఆషాఢ శుద్ధ విద్యనాడు స్వామివారిని మరల అభిషేకించి అలంకరణ చేసి ఈ నందిఘోష, తాళధ్వజ, దేవదలన అనే మూడు రథాల మీద అన్నా చెల్లెల సమేతులై జగన్నాథ స్వామివారు ఈ జగన్ రథయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి పూరి దేవస్థానం సన్నద్ధమవుతూ ఉంది. ఈ రథయాత్ర ఈ రథయాత్ర గుండీచా మందిరం వరకు ఈ రథయాత్ర స్వామివారి జగన్నాథుని సన్నిధి నుంచి గుండీచా మందిరం వరకు సుమారు పన్నెండు గంటల పాటు ప్రపంచ నలుమూలల్లో అన్ని దేశాల నుంచి భక్తులు లక్షల సంఖ్యలో విచ్చేయుచున్నారు. ఈ లక్షల సంఖ్యలో విచ్చేయుచున్న భక్తులందరికీ కూడా అన్ని రకములైన ఏర్పాట్లు చేయనున్నారు. జగన్నాథ స్వామివారి నందిఘోష రథం పైన, బలభద్రుడు స్వామివారు తాళధ్వజ రథం పైన, సుభద్రాదేవి దేవదలన రథం పైన ప్రయాణించనున్నారు. ఈ మూడు యొక్క రథాలు అంగరంగ వైభవంగా రథయాత్రను నిర్వహించనున్నారు. ఈ రథములు ప్రతి ఏటా కొత్త చెక్కలతోనే తయారు చేయటం జరుగుతుంది. మొత్తం రథయాత్రకు సంబంధించినటువంటి ఈ రథాల అన్నింటినీ కూడా ప్రత్యేకమైన అలంకారాలతో, ముగ్గులతో ఆ పూరి పురవీధులన్నీ కూడా అలంకారాలతో అంగరంగ వైభవంగా సోయగాలతో జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా సాగనున్నది. ఆషాఢ శుద్ధ విధియ అనగా జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ రథయాత్ర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరపడానికి సర్వం సిద్ధం.